చూడండి అంకుల్, గొడుగు సై
ఏం చేస్తున్నారు కన్నమ్మ?
వస్తారులేండి. గొడుగు సై చూడండి ఇట్ట. అంటే అంటే ఈ గొడుగు సై, గొడుగు పైన గొడుగు అది. నెక్స్ట్ గొడుగు కిందకి. ఏ మమ్మీ మంచి ఫోటో పోజులు వస్తుంటే ఏంది బాధ? ఏ వద్దు, ఏ క్యాప్ ఉంటేనే బాగుంది, అర్థం చేసుకుంటే గలీజ్ ఉంది లేకపోతే ఇట్లా. అవును.
ముందు కళ్ళు కనరాలే.
తీస్తా తీస్తా. ఇదిగోండి ఇప్పుడు ఇటు కిందకి సైడ్ చూడండి. ఉండు మమ్మీ, నేను మమ్మీ నేను గలీజు పెట్టి అట్లా నువ్వు మరీ అటు చేయకు. అంకుల్ చూడండి, ఇక్కడ ఈ మౌత్ ఇక్కడికి.
కన్నమ్మ, మీ తాతయ్య మీ నాన్న ఆటలు ఆడిపించారు, ఆట చూడు.
అందరికీ నమస్కారం. మేము లాంగ్ డ్రైవింగ్కి వెళ్తున్నాం అనమాట. ఎవరెవరు అంటే నేను, మా రెడ్డి, మా కూతురు, అల్లుడు, మా మనవరాలు. ఎంత లాంగ్ డ్రైవింగ్ అంటే 3200 కిలోమీటర్లు మా ప్రయాణము. ఈ ప్రయాణంలో ఎన్నో వింతలు విశేషాలు మేం చూడడమే కాదు, మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో రూపంగా మీ ముందుకు వస్తున్నాను. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీకు బాగా నచ్చితే కామెంట్ పెట్టండి. ఇంకా బాగా నచ్చితే నా వీడియోను షేర్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, చూసేద్దామా? రెండు కళ్ళు సరిపోవన్నమాట. కొన్ని అయితే మన కళ్ళతోనే చూడగలుగుతాము, కెమెరాలో కూడా బంధించలేమన్నమాట.
పైన బిల్డింగ్స్ ఉంటాయి, కింద టనల్ ఉంటుంది.
అంత అందమైన ప్రదేశాలు ఏమి ఎట్లా అనేది ఇంకా లేట్ ఎందుకు, చూసేద్దామా? పదండి వెళ్దాం.
ఏం పట్టుకో,
వీడియో తీయమంటే డాష్ బోర్డ్ మీద పెట్టి సెంటర్ కనిపించాలి. ఎంత కనిపించాలి? డాష్ బోర్డ్ మీద పెట్టి చూసుకోవాలి. వీడియోలో కనిపిస్తుందా లేదా, సెంటర్లో ఉందా లేదా.
నేను మళ్ళీ కట్ చేసుకుంటాలే.
ఈ సుందరమైన ప్రదేశము ఎక్కడంటే Pittsburgh లో అనమాట. నైటు కొండపై నుండి చూస్తే మొత్తము చూడండి ఎంత అందంగా ఉందో ఈ ప్రదేశము. రెండు కళ్ళు సరిపోవు. అంతేకాదండో విపరీతమైన చలి అనమాట. ఆ చలి ఎంత చలి అంటే మాటలతో చెప్పలేము. కానీ అంత చలిలో కూడా మనం ఇంత సుందరమైన ప్రదేశాన్ని చూడనీకనే ఈ కొండపైకి వచ్చినాము. అంతేకాదు ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. ఆ గుడి కుడిక ఉదయం వెళ్ళాలి. ఇప్పుడు మేము ఈ ప్రదేశాన్ని చూసి హోటల్కి అనేది వెళ్ళి విశ్రాంతి తీసుకొని నైట్ అన్నమాట. ఇది నైట్ చూడనీకి చాలా బాగుంటుంది ఈ ప్రదేశము. ఇంకా ఉదయమే మేము వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినాం. ఈ గుడి గుడిక చాలా ఏండ్ల గుడి అంట. ఫస్ట్ అమెరికాలో ఈ గుడి అనేది కట్టడం జరిగింది. మనకు లోపలికైతే పర్మిషన్ లేదు, ఇంతవరకే పర్మిషన్ అన్నమాట. మాటలతో చెప్పలేం. మీకు గుడి గురించి సపరేట్ ఒక వీడియోలో తెలియజేస్తాను. మన ఇండియాలో ఉండే గుళ్ళకు ఇక్కడ ఉండే గుళ్ళకు తేడా ఏమిటి అని. ఇండియాలో మనమే ఉంటాము, ఇక్కడ మన తెలుగు వాళ్ళే ఎక్కువ ఉంటారు. కానీ ఎందుకు ఇక్కడికి అక్కడికి మార్పు అనేది నేను ఖచ్చితంగా వేరే వీడియోలో అనేది తెలియజేస్తాను. ఇంకా మేము వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని మళ్ళీ మా ప్రయాణం అనేది ఈ విధంగా సాగుతుంది.
ఇక్కడ కానొస్తున్నాయి బా పొలాలు అనేది కొంచెం కదా, ఈ పొలాలే కదా.
ఇంకా చూసేద్దాం ఏముంది
పొలాలు కాదు,
ఆ
పొలాలు కాదు, పొలాలు కూడా.
పొలాలే అనుకుంటా నందు.
పొలాలు.
ఆ.
ముందైతే క్యాక్ ఉంది వ్యూ వస్తుంది. ఉందా లేదా
<laughs>
రేపు ఈవినింగ్ 4 కల్లా స్టార్ట్.
మేమైతే ఇప్పుడు హైవే పైన వెళ్తున్నాము. చూడండి, మేము వెళ్ళే వైపు అంతా రెడ్ లైట్లు పడినాయి. మాకు ఎదురుగా వచ్చేటి వైట్ లైట్లు అనమాట. రెండు కళ్ళు సరిపోవు అనమాట. చూడండి ఎంత అందంగా ఉందో చూడ్నీకి.
మేము ఇప్పుడైతే వాషింగ్టన్లో ఉన్నామన్నమాట. ఇక్కడ చూడదగిన ప్రదేశాలను వచ్చినాము, కూడా చూసాం.
ఇది వైపు వచ్చేసి వైట్ హౌస్, ఇంకొక వైపు మనకి జెఫర్సన్ ఆపోజిట్లో మనకి Lincoln memorial, ఇంకొక వైపు మనకి Capitol building.
అమ్మాయి చూస్తున్నా.
హ్మ్.
ఎక్కడున్నాం పవిత్ర ఇప్పుడు?
నువ్వు చెప్పు చూస్తా.
White House.
White house, Washington DCలో ఉన్నాం, వైట్ హౌస్ దగ్గర.
white house దగ్గర ఉన్నాం. ఆ! ఆ! కానీ క్లోజ్ ఇప్పుడు.
ఆ! రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, దగ్గరికి వెళ్ళలేం.
ఆ!
అండ్ అది అక్కడ మాన్యుమెంట్ ఉంది, ఆ మాన్యుమెంట్ చూసాం మనం.
ఆ! ఈ చుట్టుపక్కల బిల్డింగ్స్ అన్నీ వైట్ హౌస్‌కి సంబంధించి వర్క్‌కి సంబంధించినటివి.
Treasury buildings, treasury.
అయిపోయిందా?
సో ఎంత
Hey,
బిల్డింగ్ బాగుంది చూడు, రెడ్ది క్లాక్ ఉండేది.
I mean, he's got to be done, like totally checked out by now. No, but I mean, yeah, he's doing all these presidential pardons. Huh? Yeah, what exactly? There's nothing going on.
Treasury department ఉంది.
అంటే
అదే మా నిధుల శాఖ.
Treasury అంటే అన్ని ఆఫీసులకు సంబంధించిన వర్క్స్.
నిధుల శాఖ కదా మనకి ఫైనాన్షియల్ మినిస్టర్ లాగా.
ట్రెజరీ అంటే అట్లా కాదు, రిజిస్ట్రేషన్.
పవిత్ర, ఈ బిల్డింగ్ ఏది?
ఇదా?
అదే అది.
ఏదో హోటల్ మామ.
హోటలా?
అనుకుంటా.
హోటల్, అన్ని హోటల్ ఉంటాయి.
అదేదో హోటల్ మామ.
క్రిస్మస్ రోజు క్రిస్మస్కి గుర్తుగా వైట్ హౌస్కి ఆపోజిట్లో ప్రతి స్టేట్ని రిప్రజెంట్ చేస్తూ ఒక క్రిస్మస్ ట్రీని పెట్టారనమాట. ఇందులో మా స్టేట్కి సంబంధించిన ఇల్లినాయిస్ చెట్టు ఏడుందా అని ఎత్తుక్కుంటా పోయామన్నమాట.
వెతుకుతూ వెతుకుతూ వెళ్ళగా ఇదిగోండి ఫైనల్గా మా స్టేట్ది కనిపించింది అనమాట. అక్కడ ఇదేమో వైట్ హౌస్ అనమాట. చుట్టూ లైక్ దగ్గర నుండి చూడడానికి అలో లేదు, ఎందుకంటే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉండే. సో కెమెరాలో జూమ్ చేసుకొని చూసి దాన్ని సాటిస్ఫై అయ్యాం ఫైనల్గా.
అంతేకాదు చుట్టుపక్కల అందరూ ఫోటోలు దిగుతున్నారు. అలాగే మేము కూడా సరదాగా ఫోటోలు అనేది దిగినాము. దూరం నుండి అయినా కానీ చాలా ఆనందంతో ఫోటోలు అనేది దిగడం జరిగిందనమాట. డిసెంబర్ నెల అంతేకాదు క్రిస్మస్ జనవరి 1 సందర్భంగా ఎక్కడ చూసినా కానీ క్రిస్మస్ చెట్లు అనేది ఈ విధంగా అలంకరణ అనేది చేయడం జరిగింది. మొత్తం అమెరికాలో ఎక్కడ చూసినా కానీ ఈ క్రిస్మస్ చెట్లు ఈ విధంగా అలంకరణ అనేది మాకు మొత్తం కనపడింది.
వాషింగ్టన్ మాన్యుమెంట్ అని చెప్పాను కదా, దానికి చుట్టూ ఆపోజిట్లో బిల్డింగ్స్ ఉన్నాయని చెప్పి ఇప్పుడు మనము Lincoln memorial దగ్గర ఉన్నాము. అక్కడ నుండి ఆ మాన్యుమెంట్ కనిపిస్తుంది అనమాట. ఎదురుగా పెద్ద పాండ్ పెట్టారు. ఇది వచ్చేసి Lincoln memorial. గుడ్ థింగ్ ఏంటంటే యుఎస్లో లైక్ వీల్ చైర్ యాక్సెస్ ఎప్పుడు ప్రతి బిల్డింగ్కి కానీ ఎక్కడికి వెళ్ళినా అవైలబుల్గా ఉంటుంది. సో పిల్లల్ని తీసుకెళ్ళాలి అన్న స్ట్రోలర్స్లో లేదా ఎవరైనా వీల్ చైర్లో వెళ్ళాలి అనుకున్నా వెళ్ళడానికి కంఫర్టబుల్గా డిజైన్ చేశారు.
ఇక్కడ మేము అందరం సరదాగా ఫొటోస్ అనేది దిగడం జరిగిందనమాట. అంతేకాదు లైట్గా వర్షం కూడా స్టార్ట్ అయ్యింది. ఒకలాంటి చలి, తుంపర్లు మాటలతో చెప్పలేం. చూడ్నికైతే చాలా అంటే చాలా బాగుందనమాట. ఇంకా నేను మా రెడ్డి గుడక ఫొటోస్ అనేది దిగడం జరుగుతుంది. ఎక్కడికి పోయినా మనం చేసేదేమిటి, ప్రతి ఒక్కరు ఫొటోస్ దిగడం అనమాట. ఇంకా లోపలికి వెళ్దాం. ఇదే ఆ లింకన్ ఆయన విగ్రహం అనమాట. చూడండి లోపల చాలా అంటే చాలా అందంగా ఉంది. ఎంతో చూడముచ్చటగా ఉంది అనమాట. మన ఇండియాలో ఇలాంటి విగ్రహాలు పెట్టినప్పుడు మనకు అంత అనిపించదు, కానీ ఫారెన్ కంట్రీలో వాళ్ళు ఒక దేవునితో సమానంగా భావించి చాలా ఇంట్రెస్ట్గా చూడడము, అన్నీ అంటే చదవడము అన్నీ చాలా అంటే అబ్జర్వ్ చేస్తారనమాట. నాకు కూడా చాలా అంటే నచ్చిందనమాట ఆ పద్ధతి. చూడండి ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఫొటోస్ అనేది దిగడం జరుగుతుంది. మేము కూడా ఫొటోస్ అనేది దిగడం జరిగింది. ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుందో నాకైతే క్లియర్గా తెలియదు. చాలా ఏండ్ల నుండి ఈడ విగ్రహం ఇక్కడ ఉండడం అనేది జరిగిందనమాట. లింకన్ విగ్రహం పెట్టినారు కదా, 19 అడుగుల హైట్ ఉంది అనమాట. లింకన్ విగ్రహం అనేది ఏర్పాటు చేసినారు. ఇంకా మనం పైకెక్కి విగ్రహం అనేది చూసిన తర్వాత చుట్టుపక్కల ఈ విధంగా పరిసరాలు అనేది ఉన్నాయి. వచ్చే పోయే వాళ్లకు చాలా చున్నికి కనువిందులుగా ఉంది అనమాట. మీరు కూడా చూసేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ పెట్టండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి.
కొడుకు నచ్చలే?
నీళ్ళ కూలర్ అనమాట.
తీసుకొచ్చుకోమా దాకెళ్ళి.
దీంతో బాతులు కూడా చాలా
అక్క అమ్మా,
ఆ!
బాగున్నాయి. అవి కూడా చూసేద్దాము.
నడువు, దాంట్లో నడవమా.
అంతేకాదు ఇక్కడ కొంచెం జాగ్రత్తగా నడచాలి, ఎందుకంటే వర్షం పడుతుంది. అందుకు దగ్గరగా పోయి చూడనీకి అవకాశం లేదనమాట. కొంచెం దూరంగా నిలబడి ఇది చూడడం అనేది జరుగుతుందన్నమాట.
I love to come at least once a year for just a week, you know?
Oh no. Oh yeah, I don't know about week, but like 2 weeks or something.
Sim, foi desde 2000 e pouco. Até depois das 9. Yeah.
So, బయటికి వెళ్ళాం కదా, ఆల్మోస్ట్ వీక్ అనమాట. బయటికి వెళ్తే మేజర్గా జంక్ ఫుడ్, మైదా రిలేటెడ్ ఫుడ్డే దొరుకుతాయి. పేరెంట్స్కి అది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట మైదా రిలేటెడ్. మా డాడీ అయితే అస్సలు తినరు. అందుకని ఏం చేసాము, ఇండియన్ రెస్టారెంట్స్ ఏమున్నాయి దగ్గరలో అని వెతుక్కుంటూ వెళ్తూ వచ్చింది వాషింగ్టన్ స్టేట్కి అయితే పక్క స్టేట్ వర్జీనియాలో తందూరి, అర్బన్ తందూరి అనే రెస్టారెంట్కి వెళ్తున్నాం అనమాట. వర్షం పడుతూ ఉంది, వెళ్ళి ఏమన్నా తిందాము. ఇప్పుడు మేము అర్బన్ తందూరికి వచ్చాము. ఇక్కడ బఫే తీసుకున్నాం అనమాట. బఫే తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఎక్కువ వెరైటీస్ ఉంటాయి, ట్రై చేస్తారు కదా, ఏది నచ్చితే అదే తింటారు, ఎంత కావాలంటే అంతే తింటారు అని బఫే తీసుకున్నాము. ఇక్కడైతే ఫుడ్ బాగుండింది. బట్ మా పేరెంట్స్కి బఫే అనే కాన్సెప్ట్ ఫస్ట్ టైం అనమాట. సో ఎక్స్ప్లెయిన్ చేద్దాము అనే లోపే, లైక్ నేను వచ్చేలోపే హడావిడిగా పెట్టేసేసుకున్నారు. అంటే బాగా తిరిగాం కదా, ఎవరికి ఓపిక లేదు. తర్వాత నాకు అలవాటే కాబట్టి మేము ఇన్స్టాల్మెంట్స్తో తిన్నాము, వాళ్ళకి అలవాటు లేక లైక్ ట్రై చేద్దామని అన్నీ ఒకేసారి పెట్టుకున్నారు, తినలేకపోయారనమాట. కాస్ట్ అయితే పర్ పర్సన్ $18 అట్లా పడినట్టు గుర్తు, వితౌట్ ట్యాక్స్ అనుకుంటా. బట్ ఫుడ్ మాత్రం బాగా ఎంజాయ్ చేసాం. మేము లాంగ్ డ్రైవ్ ఒక వీక్ ప్లాన్ చేసామన్నమాట. యాక్చువల్ ప్లాన్ న్యూయార్క్ వెళ్ళాలని. సో ఇల్నాయిస్ టు న్యూయార్క్, మధ్యలో Pittsburgh అండ్ వాషింగ్టన్ కూడా కవర్ చేస్తే బాగుంటుంది అన్న కాన్సెప్ట్తో ఫస్ట్ ఇల్నాయిస్ టు Pittsburgh వెళ్ళాము. తర్వాత వాషింగ్టన్, న్యూయార్క్, ఇంకా new York to Illinois back వచ్చామన్నమాట.
Pittsburgh లో టెంపుల్ కవర్ చేసాము, సిటీ వ్యూ కవర్ చేసాము. వాషింగ్టన్లో మీరు చూసారు క్యాపిటల్ బిల్డింగ్స్ అన్నీ కవర్ చేసామన్నమాట. న్యూయార్క్లో కూడా కొన్ని major important buildings and places cover చేసాము. అందులో time square, vessel, ఇంకా గార్డెన్స్ ఒకటి ఉందన్నమాట. గార్డెన్ పేరు నాకు తెలీదు. అదే ఇలాంటివి కవర్ చేసాం కొన్ని. ఇక్కడ క్యాపిటల్ బిల్డింగ్లోకి వెళ్దామని అనుకున్నాం అనమాట. బట్ వర్షం పడుతూ ఉన్నింది అండ్ బాగా టైర్డ్ అయిపోయాము దానికి తోడు. అండ్ ఫుల్ పెద్ద క్యూ ఉండే అనమాట. సో ఫైనల్గా బయట నుండే ఫోటోలు దిగి కానిద్దామని చెప్పి డిసైడ్ అయిపోయాము. అందుకే బయట నుండి ఇక్కడ ఫోటోషూట్ చేస్తున్నాం అనమాట.
చూడండి అంకుల్, గొడుగు సై
మా నాన్న పాపం మాట పట్టిస్తూ మేము ఫోటోలు దిగాము.
ఏం చేస్తున్నారు కన్నమ్మ?
వస్తారులేండి. గొడుగు సై చూడండి ఇట్ట. అంటే అంటే ఈ గొడుగు సై, గొడుగు పైన గొడుగు అది. నెక్స్ట్ గొడుగు కిందకి. ఏ మమ్మీ మంచి ఫోటో పోజులు వేస్తుంటే ఏంది బాధ? ఏ వద్దు, ఏ క్యాప్ ఉంటేనే బాగుంది, అర్థం చేసుకుంటే గలీజ్ ఉంది లేకపోతే ఇట్లా. బాగుంది. బాగాలేదు.
కళ్ళు కండాలి.
తీస్తా తీస్తా. ఇదిగోండి ఇప్పుడు ఇటు కిందకి సైడ్ చూడండి.
నందు
ఉండు మమ్మీ, నేను మమ్మీ నేను గలీజు పెట్టేట, నువ్వు మరీ అటు చేయకు. అంకుల్ ఇది చూడండి, ఇక్కడ ఉమాకి ఇక్కడికి
నాకు రావట్లేదు ఫోటోలు.
కన్నమ్మ, మీ తాతయ్య మీ నాన్న ఆటలు ఆడిపించారు ఆట చూడు.
హాయ్.
ఓసారి
ఏంది
మామకు అల్లుడు ఫోటో షూట్ చేస్తున్నాడు అనమాట. అక్కడ ఫన్నీగా ఉంది, చున్నీకి చాలా తమాషాగా ఉంది. ఇంకా మనం ఇక్కడికి వచ్చినాము. ఇది పార్లమెంటు, అంటే అమెరికాలో పార్లమెంటా?
నాన్నకి ఇంటికి వెళ్ళాక ఐబ్రోస్
అగో నాన్న ఫొటోస్ చూసుకో.
బాలేవా బాక్సులో
ఏం మీ నాన్న చూస్తే ఏడుస్తున్నా?
పత్తిందోం తింది నాడ చిన్నరి నన్ను తక్కుదిందోం తింది
నీ చల్లగా
నాకు ఫోటో దగ్గర మామూలుగా
తే నాన్న ఫోటో నచ్చాయా?
ఓటు బొమ్మ ఆడింది ఆట, చిన్నారి పాడింది పాట.
రోజు తీసిన ఫోటోలు అమ్మా నువ్వు కూడా ప్రయోగాలు.